మా రాధాకృష్ణ గారు మనూరే.
బాబు బాబు ఇలాగా
మళ్ళీ గురుగారు రెండు వైపులా తాత అయిపోయారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ
శ్రీ మదన గోపాల స్వామి భగవాన్ కి, గోపాల స్వామి రథోత్సవం కి, శ్రీ రుక్మిణి సత్యభామ మాయకి, గోదావరి మాయకి. గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా
నాన్న, మనం అందరం చాలా అదృష్టవంతులం ఈ జన్మ వచ్చినందుకు. ఇలాంటి గొప్ప అవకాశం మనకి గోపాలస్వామి ఇచ్చినందుకు. శాస్త్రం చెబుతుంది, రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మన విద్యతే అని. అంటే రథం పైన ఉన్నటువంటి కేశవుడు అంటే విష్ణువుని దర్శనం చేస్తే పునర్జన్మ ఉండదు అని. కాబట్టి మనం రథంతో పాటు నడవడం అంటే భగవంతుడితో పాటు నడుస్తున్నామని అర్థం. భగవంతుడు ఎందుకు ఇలా ఊరేగింపు వస్తాడంటే, రాలేని వాళ్ళు ఉంటారు, రాకూడని వాళ్ళు ఉంటారు, వారి శారీరకంగా ఇబ్బందుల్లో ఉండొచ్చు, గుళ్ళోకి రాలేకపోవచ్చు. మరి ఈ ఉత్సవంలో ఉన్న భగవంతుడి యొక్క ఆ దివ్యమైనటువంటి ఆ స్వరూపాన్ని వాళ్ళు ఎలా దర్శించాలి? గుడికి రాలేరు కదా. అందుకని భగవంతుడే భక్తుల దగ్గరికి వస్తున్నాడు. కాబట్టి మనం ఆయనతో పాటు నడుస్తూ, ఆయన్ని తలుస్తూ, ఆయన నామాన్ని జపిస్తూ ఉంటే ఈ జన్మను మనం సార్థకం చేసుకున్న వాళ్ళం అవుతాం. శ్రీల ప్రభుపాదులు వారు చెప్పారు, మనం కలియుగంలో చేయగలిగే గొప్ప భక్తి ఏమిటంటే కేవలం భగవన్ నామం. అందరూ చెప్పండి హరే కృష్ణ. రెండు చేతులు పైకెత్తండి కుదిరిన వాళ్ళందరూ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మదన గోపాల స్వామి భగవానికి, శ్రీ రుక్మిణి సత్యభామ మాయకి, గోదావరి మాయకి. గోవిందా గోవిందా కీర్తన పాడుతుందా?
గోవిందా.
అమ్మ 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 పలకండి పలకండి రామనామము. మైక్ వాడకన్నట్టు వీళ్ళే పాడాలి. పలకండి పలకండి రామనామము. మీరు పలకమంటే పలకరే రామనామము. పలకండి పలకండి రామనామము. మీరు పలకమంటే పలకరేమి రామనామము. ఆ పక్క ఈ పక్క రామనామము. మీరు ఏ పక్క చూసినా రామనామము. పలకండి పలకండి రామనామము. మీరు పలకమంటే పలకరేమి రామనామము. ఆ వీధి ఈ వీధి రామనామము. నెమ్మదిగా. మీరు ఏ వీధి చూసినా రామనామము. ఆ వాడ ఈ వాడ రామనామము. మీరు ఏ వాడ చూసినా రామనామము. పలకండి పలకండి రామనామము. మీరు పలకమంటే పలకరేమి రామనామము. ఆ సందు ఈ సందు రామనామము. మీరు ఏ సందు చూసినా రామనామము. ఆ వాడ ఈ వాడ రామనామము. మీరు ఏ వాడ చూసినా రామనామము. ఆ ఇంట ఈ ఇంట రామనామము. మీరు ఏ ఇంట చూసినా రామనామము. పలకండి పలకండి రామనామము. మీరు పలకమంటే పలకరేమి రామనామము.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Govinda Jaya Jaya Gopala Jaya Jaya, Govinda Jaya Jaya Gopala Jaya Jaya. Radha Ramana Hari Govinda Jaya Jaya, Radha Ramana Hari Govinda Jaya Jaya. Govinda Jaya Jaya Gopala Jaya Jaya,
Govinda Jaya Jaya Gopala Jaya Jaya.
Radha Ramana Hari Govinda Jaya Jaya.
Radha Ramana Hari Govinda Jaya Jaya.
Sriram Jai Ram Jai Jai Ram,
Sriram Jai Ram Jai Jai Ram.
Sriram Jai Ram Jai Jai Ram,
Sriram Jai Ram Jai Jai Ram.
Sriram Jai Ram Jai Jai Ram.
Sriram Jai Ram Jai Jai Ram.
Rama Lakshmana Janaki
Hanuman की
Rama Lakshmana Janaki
జై బోలో హనుమాన్ की
Rama Lakshmana Janaki
జై బోలో హనుమాన్ की
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की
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 జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
రామ లక్ష్మణ జానకి
బోలో హనుమాన్ की
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా
గోవింద ఆపండి.
గోవిందా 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 గోవిందా.
గోవింద గోవింద గోవింద.
మనం అందరం ఈ గొంతు పనిచేసినంతకాలం గోవిందుణ్ణి, గోపాల నామాన్ని ఎప్పుడు మర్చిపోకూడదు. అంటూ ఉంటాం, అర్థం కూడా తెలియాలి. గోవింద అర్థం ఏమిటి? గోవులకు ఆనందాన్నిచ్చువాడు. గోవులు అంటే వేదములు అని కూడా వస్తుంది. గోవులు అంటే ఇంద్రియాలు, శృతులు అని వస్తుంది, ఋషులు అని వస్తుంది. కాబట్టి ఋషులకు, గోవులకు, ఇంద్రియాలకు, వేదాలకు అన్నిటికీ ఆనందాన్ని కలిగించేటువంటి వాడు గోవిందుడు. గోవిందా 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 అలాగే గోపాల అంటే గోవులను పాలించువాడు.
గోవింద గోవింద.
గోవులంటే జీవులు. మనం అందరం కూడా ఆయన యొక్క ఆధ్వర్యంలోనే ఉన్నాం. మనం అందరం కూడా ఆయన యొక్క పిల్లలం. ఆయన యొక్క ఆశీస్సులతో, ఆయన యొక్క కరుణతో మనం పుట్టి పెరుగుతున్నాం. మళ్ళీ ప్రకృతిలో కలిసిపోయే లోపల ఆయన్ని స్మరిస్తూ జీవించాలి. గోవింద జయ జయ గోపాల జయ జయ.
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 రాధారమణ హరి గోవింద జయ జయ.
రమణ హరి గోవింద జయ జయ.
రాధారమణ హరి గోవింద జయ జయ.
హరి గోవింద జయ జయ.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జయ జయ గోపాల
రాధారమణ హరి గోవింద జయ జయ.
రాధా రమణ హరి గోవింద జయ జయ.
బృందావనంలో ఒక మాట చెప్తారు, నేను చెప్పాక మీరు చెప్పండి. హాతీ గోడ పాలుకి అంటాను నేను, మీరు జై కన్నయ్య లాలికి అనాలి. హాతీ అంటే ఏనుగు, గోడ అంటే గుర్రం. హాతీ గోడ పాలికి, మీరు జై కన్నయ్య లాలికి. ఓకేనా? హాతీ గోడ పాలికి, హాతీ గోడ పాలికి, హాతీ గోడ పాలికి. కన్నయ్య అంటే ఎవరు కదా? మరి గోపాలస్వామి ఎవరు కదా? కాబట్టి బృందావనం ఎక్కడో ఉంది అనుకోకండి. బృందావనం మన ఊళ్ళోనే ఉంది, మన హృదయంలోనే ఉంది. ఆ బృందావన నిలయుడైనటువంటి ఆ గోపాలస్వామిని మనం ఎప్పుడూ స్మరిస్తూ, నేను ఒక్కరోజు కూడా శ్రీ శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ మదన గోపాల స్వామి భగవానికి అనకుండా పడుకోను. అలా అనకుండా నిద్రలేవను. కాబట్టి గోపాలుడితో మనకి బంధం ఉంటే ఈ జీవితంలో ఆనందం ఉంటుంది. గోపాల స్వామి భగవానికి గోవిందా.
జై.
రెండు చేతులు పైకి ఎత్తండి.
గోవిందా. ఒక్కసారి రెండు చేతులు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
నాకు చాలా సంతోషం ఏమిటంటే ఈ చల్లవారి అబ్బాయి చల్లగా ఉండాలి, మీరంతా చల్లగా ఉండాలి. మీరు చక్కగా స్వామివారి ముందు భగవంతుడికి నృత్యం గానం చాలా ఇష్టం. ఆయన ముందు మనం ఆడుతున్నాం అంటే, స్వామి నీ చేతిలో బొమ్మలము, నువ్వు ఎలా ఆడితే అలా ఆడతావని మనకు మనం శరణాగతి పొందడం. అమ్మా మీరు ఇలాగే చక్కగా స్వామివారిని సేవిస్తూ పిల్లల్ని కూడా తయారు చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. ఇలాగే కొనసాగండి. మీకు ఆ గోపాలస్వామి ఎప్పుడు ఆయుష్ని, ఆరోగ్యాన్ని, బలాన్ని, స్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇచ్చి ఇలాగే ముందు తరాల వరకు నడిపించుగాక. బోలో గోపాలస్వామి భగవానికి జై.
జై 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 శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై జై శ్రీరామ్.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
అందరూ గడి పెట్టుకోండి. నానే ఫోన్ వెలిగించండి. ఏ రాము, జెండాలు ఎక్కడ ఉన్నాయి? రాము జెండాలు. నానే ఎక్కడ ఏమంటారు? నాయన వచ్చి నాయన ఒకసారి యేసు ఒకసారి పైకి. నానే పోనే పోనే నానే పట్టుకోండి. టర్నింగ్ లో ఆపండి, టర్నింగ్ లో, టర్నింగ్ లో. సతీష్ చంద్రబాబు ఆపండి అలాగా, ఆగు బాబా, ఆపండి అలాగా. గడి పట్టుకోండి, చిన్న రావాలి రావాలి, గడి పట్టుకోండి, వెనక్కి రావాలి. సరిపోతుంది సరిపోతుంది కానీ ఇప్పుడు ఎక్కడ కదా రావాలి. జోసఫ్ గారు, సతీష్.
ఆ డబ్బు కొట్టిన వాళ్ళకి ఓ నెంబర్ 2000. ఆపేసి.